Hi.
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 Hi. Hi.
నేను మిమ్మల్ని ప్రత్యేకంగా అడగాల?
అన్నా సార్, మీకు పెద్ద దండం సార్.
సిగ్గుపడతా. కొత్తగా పెళ్లి చేసుకున్న కపుల్స్ ఫోటోలు దిగడానికి ఎట్లా సిగ్గుపడతారు అట్లా సిగ్గుపడుతున్నాడు ఆయన. సరే, ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి, ఓకేనా?
అడగండి.
అది స్నానం చేయదు కానీ బట్టలు వేసుకుంటది, ఎవరది?
స్నానం చేయదు కానీ బట్టలు వేసుకుంటుందా?
నేనైతే కాదు. ఆలోచించండి బాగా.
స్నానం చేస్తుంది కానీ బట్టలు వేసుకోదు.
స్నానం చెయ్యదు కానీ బట్టలు వేసుకునేది, అది ఎవరు? అట్టుపండ.
అంటే తోలు వలుస్తాం కదా.
ఈడు మగసింహరా.
అట్టుపండు బట్టలు వేసుకునిద్దా?
అంటే ఉంటది కదా పైన, అది బట్టలు లెక్క మా వాడు ప్రియా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అది బట్టలు లెక్క కాదు. ఆ బట్టలు ఇస్త్రీ చేస్తారు ఎవరన్నా? మరి ఎలా చేస్తారయ్యా?
అది ముందే చెప్పలేదు కదా మీరు ఇస్త్రీ చేస్తారా లేదని.
ఆలోచించండి. అది స్నానం చెయ్యదు కానీ బట్టలు వేసుకుంటది, అది ఎవరు?
గణేష్ ఏం తెలుసా?
మీరు చేస్తారా స్నానం అసలు?
ఓ చేస్తాం.
మీరు ఏంటి హాస్టలా రూమా?
హాస్టల్.
హాస్టల్. హాస్టల్ అయితే అసలు చేయరు కదా. ఇంకా
డైలీ చేస్తాను హాస్టల్.
ఎన్నిసార్లు చేస్తారు daily?
Daily one time morning.
అదే ఎక్కువ కష్టం అంటారా?
అదే లేచి లేచి స్నానం చేయాలి కదా, రెడీ అవ్వాలంటే స్నానం చేయాలి, తప్పదు కదా.
అబ్బాయిలు రెడీ అవ్వడానికి ఎంత టైం పట్టిద్ది? 5 నిమిషాలు.
అమ్మాయిలు అంత అవ్వదులే, త్వరగా రెడీ అయిపోతుంది.
అమ్మాయిలు అంత అవ్వదంటే అమ్మాయిల కంటే జుట్టు ఉండిద్ది, చిక్కు తీసు
మేకప్ వేసుకోవాలా, చాలా రాసుకోవాలా, అందువల్ల లేట్ అయిపోద్ది.
ఉంటుంది, కాటుకుంటుంది, చాలా ఉంటాయి అమ్మాయికి అయితే.
అందరు అట్లుంటారు, కొంతమంది నేషనల్ గా కూడా ఉంటారు.
ఎంతైనా అమ్మాయిల కంటే తక్కువగానే బాయ్స్ త్వరగా రెడీ అవుతాం.
ఎక్స్ట్రాడినరీ అదిరిపోయిందిగా.
అబ్బాయిలు కూడా సోకులు చేసుకుంటారు, అద్దం ముందుకెళ్ళి ఇట్లా దూకొని.
సోకులు వేసినా ఒక 5 మినిట్స్ అంతే.
5 మినిట్స్ తర్వాత
వచ్చాను, రెడీ అయిపోవడం వచ్చాడు.
No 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 no, I don't agree.
సరే ఆలోచించండి. మీ వైపు చూస్తున్నారు అమ్మాయిలు. సూపర్. అమ్మాయిలు సడన్ గా మీ వైపు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
మంచిది, మాకు చూడాలనిపిస్తుంది వాళ్ళకి వెళ్ళి.
మీకు చూడండి చూడండి,
చూస్తున్నా ఆల్రెడీ.
కర్మ.
కానీ ఎవరో బాగోలేదు.
చెప్పు చెప్పు తగుదే ఏదైనా మాట్లాడావంటే.
అనుకో బ్రో, కుక్కను కొట్టినట్టు కొడతారు, అవసరమా?
ఏముంది
మందేనా?
చెప్పు, ఏమిటి చెప్పండి.
ఆలోచించండి అబ్బా.
మా వాళ్ళు
మీ ఫ్రెండేనైనా? మరి ఎందుకు దూరం దూరంగా ఉన్నాడు? ఆయనకి మీకు సంబంధం లేదన్నారు మధ్యలో.
ఆలోచిస్తున్నా కానీ అది దొరకట్లేదు ఆన్సర్.
చించాలి, చించి చించి. సరే, ఇన్స్టాగ్రామ్ లో మీకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు? రీల్స్ చేసే అమ్మాయిలు.
నాకు ఇన్స్టాగ్రామ్ లేదు.
ఎవరు? ఉప్పల్ బాలు తెలుసా?
మచ్చా తెలుసా? మచ్చా.
అగ్గిపెట్టి మచ్చా రీల్స్ బాగుంటాయి, లేకపోతే వేరే అమ్మాయి డాన్స్ చేసే అమ్మాయి రీల్స్ బాగుంటాయి?
అగ్గిపెట్టి మధ్య కామెడీ ఉంటాయి.
అమ్మాయిలువి?
అమ్మాయిలు చూడాలనిపించం అంతే.
బాబు, డైలాగ్ డైలాగ్ డైలాగులో పడేసింది.
చూడాలనిపించా, చూడాలనిపిస్తుందా?
అనిపిస్తుంది కానీ చూడం.
చూడం.
నోరుంది కదా అని అడ్డమైన వాగుడు వాక్కు పచ్చడైపోదు.
చూడరు. ఏ?
అంతే అది.
అబ్బా, శ్రీరామచంద్రులా?
ఓరి నిదుంప దగ్గర నువ్వా?
ఏం లేదు, చూడము.
ఆలోచించండి అబ్బా, ఆన్సర్ ఆలోచించండి.
దొరకట్లేదు, స్నానం చేస్తా.
సరే, హైదరాబాద్ వచ్చాక మీకు లైఫ్ అంటే ఏంటి, ఏమనిపించింది? జీవితం అంటే ఏమర్థమైంది?
కష్టాలు.
ఆ?
కష్టాలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్.
కష్టాలు, కన్నీళ్ళు, చన్నీళ్ళు, హాస్టల్లో వేడి నీళ్ళు.
ఇంకా సేపు నా కళ్ళ ముందు కనపడ్డావంటే నిన్ను ఫ్రై చేసుకుని పరపరా పరపరా తింటాను రా. వెళ్ళవతలకి.
ఉండవు, టైం ఉండవు.
చాలా మంది అమ్మాయిలు ఉన్నారు కానీ చూస్తున్నాం అంతే, వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం.
ఏం చేయలేకపోతుంటే ఏం చేస్తారు? కిడ్నాప్ చేస్తారా?
మాట్లాడలేకపోతున్నాం కదా అసలు. కళ్ళ ముందు చాలా మంది అమ్మాయిలు ఉంటున్నారు కానీ మాట్లాడలేకపోతున్నాం.
మాట్లాడాలంటే కాన్వర్సేషన్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఎట్లా మాట్లాడతారు, ఎట్లా స్టార్ట్ చేస్తారు?
అవి తెలియకే కదా మాట్లాడలేకపోతున్నాం మేము.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓన్లీ నేత్ర ఆనందమా? చూసి ఆనందపడ్డమేనా?
చూసి ఆనందం.
డబ్బు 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 రే.
అమ్మాయి చైనా అమ్మాయి, అమ్మాయి దగ్గర తెలుగు అమ్మాయి ఎవరు? నా తెలియదు. అయ్యా కొట్టేవాళ్ళు.
మైక్ తీసుకున్నట్టు వెళ్ళండి ఒకసారి.
ఏ పొద్దున్నే బేవర్స్ గారు ఎక్కువ అయిపోయారు అనుకుంటుంది మనసులో.
తెలియట్లేదు ఆన్సర్, మరి చెప్పాను మీరే.
ఆలోచించండి అబ్బా.
ఆలోచించినా అది
కొత్తగా వింటున్న క్వశ్చన్.
కొత్తగానా? సరే, క్లూ, అది అందరి ఇంట్లో ఉంటది.
క్వశ్చన్ చెప్పాలి మళ్ళీ.
అబ్బాయిలు ఎందుకు గడ్డాలు పెంచుతారు? స్టైలా, సోకా, లేకపోతే అమ్మాయిలు పడదాం, లేకపోతే అర్జున్ రెడ్డి మూవీ చూసి అర్జున్ రెడ్డిలో ఫీల్ అవడానికి?
No failures, no failure. నేను కాదు, నాకు గడ్డం రాలేదు.
ఎలా కనిపెట్టారు సార్?
మరి మీకేంటి సగం సగం ఉంది?
అంటే సగం సగం ఫెయిల్యూర్ అంతే నేను.
మీరు?
ఇంకా లవ్లో ఫెయిల్ కావాలి ఇంకా.
లవ్ లో లేరా అసలు?
లేదు ఇంకా.
Something wrong.
Singles just.
అట్లనే అంటారు కెమెరా ముందు అందరూ.
తెలియట్లేదు ఆన్సర్.
తెలియదు బ్రో.
అర్థమైంది.
సరే, ఆన్సర్ వచ్చేసి కొట్టకండి, ఓకేనా? చెప్పాక.
హ్యాంగర్, బట్టలు పెట్టే హ్యాంగర్.
ఓ బాబోయ్.
నేను వెళ్తా.
అబ్బో.
షాక్ అయ్యారా?
సాగయ్యాం బాగానే.
Okay, thank you, thank you so much. Tata.